nireekshana newsకు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. అయ్యప్ప స్వామి దీవెనలు ఈ ప్రాంత ప్రజలపై, కార్మికులపై, కర్షకులపై ఉండాలని, తెలంగాణకు మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేలా ఆ అయ్యప్ప స్వామి దీవించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ వేడుకున్నారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అయ్యప్ప స్వామి మాల ధారణ చేసి 41 రోజుల మండల దీక్షను పూర్తి చేసుకున్న సందర్భంగా మంగళవారం చందర్ ఆయన కుమారుడు మణిదీప్తో కలిసి గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో గురుస్వామి చేత పూజా కార్యక్రమాలను నిర్వహించి ఇరుముడి కట్టుకుని కుటుంబ సభ్యులు, అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల సమక్షంలో శబరిమలకు బయలుదేరారు. అంతకుముందు ఇరుముడితో అయ్యప్ప ఆలయంలో, శివాలయంలో, రామాలయంలో ప్రదక్షిణలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామగుండం ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో జీవించాలని అయ్యప్ప స్వామిని వేడుకున్నారు. తాను గత 31 సంవత్సరాలుగా అయ్యప్ప దీక్షను తీసుకుంటున్నానని, 5 సార్లు పెద్దపాదం ద్వారా వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈసారి కూడా పెద్దపాదం ద్వారా శబరిమల వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవడం జరుగుతుందన్నారు. రానున్న ఎన్నికల్లో తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం రావాలని, త్వరలో జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు అధిక సంఖ్యలో గెలిచి మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునేలా ప్రజలు ఆ అయ్యప్ప స్వామి దీవించాలని కోరుకున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ కార్పొరేటర్లు కల్వచర్ల కృష్ణవేణి, బాది అంజలి, గాదం విజయ, ముద్దసాని సంధ్యారెడ్డి, గుంపల లక్ష్మి, కనకలక్ష్మి, గుర్రం పద్మ, పెంట రాజేష్, మెతుకు దేవరాజ్, నీరటి శ్రీనివాస్, కిరణ్జీ, సట్టు శ్రీనివాస్, కోడి రామకృష్ణ, చింటూ శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
స్వామియే శరణమయ్యప్ప. 31 ఏళ్ల క్రితము 94లో ఈ యొక్క అయ్యప్ప దీక్ష తీసుకొని పెద్దపాదం చేసినాం. మాల 41 మండల దీక్ష తీసుకొని మళ్ళీ 26 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా కొనసాగిస్తూ ఈసారి మేము అప్పుడు 5 ఏళ్ళు కంటిన్యూగా పెద్దపాదం చేసినాం. మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెద్దపాదం చేస్తున్నాం. అయ్యప్ప దీక్షలో అనేక కఠినమైనటువంటి నియమాలను ఆచరించేటువంటి ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములకు, భక్త మహాజనులందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి దీవెనలతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియస్తూ, ఈరోజే ఇరుముడి కట్టుకొని బయలుదేరుతున్నటువంటి సందర్భంగా మా నాయకులు, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయ్యప్ప స్వామి దీవెనలతో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, మహిళలు, అదేవిధంగా వ్యాపార వర్గాలు, రైతులు అందరూ, సకల జనులు అందరూ కూడా ఆయురారోగ్యాలతో అయ్యప్ప స్వామి దీవెనలతో వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చాలని ఈ సందర్భంగా ప్రత్యేకంగా కోరుతూ, మళ్ళీ రాబోయేటువంటి ఎన్నికలలో మన ఈ ప్రాంతంలో తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా రేపు కార్పొరేషన్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా గెలిచి మేయర్ పీఠాన్ని అధిరోహించేటువంటి విధంగా మెజారిటీ వచ్చేటువంటి విధంగా ప్రజలందరూ కూడా దీవించాలని, ఆ దేవుని దీవెనలు మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద ఉండాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా ఈ యొక్క అయ్యప్ప మాలధారణ ధరించి అనేక విధాలుగా ఒక మంచి ఉన్నతమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీ అందరికీ కూడా ఈ యొక్క అయ్యప్ప స్వామి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క సందర్భంగా కోరుకుంటున్నాను.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.